రాష్ట్ర పాఠశాల చైర్మన్ గారు కూడా ధన్యవాదాలు.
అన్న అన్న అన్న.
అది కూడా ఒక సమాజ కార్యక్రమానికి ఉపయోగపడుతుంది కాబట్టి మాకు చాలా సంతోషం. అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ పాఠశాలకు మాత్రం తగిన వసతులు చేకూర్చాలని మా అందరి తరఫున మనవి సార్. ఇప్పుడు
నిర్మాణానికి శంకుస్థాపనకు విచ్చేసిన మన MLA sir అయిన సంజయ్ కుమార్ సార్ గారికి మరియు ఎంతో సుదినం. విద్యార్థులకు తరగతి గదుల నిర్మాణం వల్ల వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని పైకొస్తారని, వారు అనుకున్నది సాధిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
Gandhinagar అంటే మొదటి నుంచి కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి మొదటి నుంచి కూడా ఈ గౌరవం ఉంది ఈ ప్రాంతం పట్ల. అదేవిధంగా గతంలో మంచినీళ్ళ బావి దగ్గర నుంచి మరి చల్గల్ రోడ్డుకు చాలా యాక్సిడెంట్లు అవుతుండే ఈ ప్రాంత పట్టణ వాసులు, అదేవిధంగా కౌన్సిలర్లు అందరం కూడా మరి మా కోరగానే 18 కోట్లతోని మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి అది నిధులు మంజూరు చేయించి ఇలా డబుల్ రోడ్డు కావడం వల్లే ఇలా ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్ అయింది. అదేవిధంగా మరి గాంధీనగర్ గతంలో గత ప్రభుత్వం ఆధీనంలో కూడా గాంధీనగర్ ప్రైమరీ స్కూల్ కూడా 26 లక్షలతోని మరి దాన్ని కూడా మనం ఆధునీకరించుకోవడం జరిగింది. మరి మొన్న ఈ మధ్యలో 11వ వార్డులో మరి పురాతనమైనటువంటి ప్రైమరీ స్కూలు మరి అది అందుబాటులో లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరం మేమందరం కూడా కోరడం వల్ల దానికి 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి దాన్ని కూడా అది త్వరలోనే మరి దాన్ని ఇనాగ్రేషన్లోకి తీసుకొచ్చినందుకు ఈ ప్రాంత ప్రజల తరపున, ఉద్యోగుల తరపున, పిల్లలందరి తరపున కూడా మరి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
పాటమ్మతోనే రాంబాబు అనే పాట ఉంది. 10th fail అయిండు ఆ రోజు రాంబాబు అనే వ్యక్తి. ఈ రోజు ఎంబీఏ ఇంగ్లీష్ పట్టా పట్టుకొని ఈ రోజు ఒక పాట పాడిండు బహుజన రాజ్యాధికారం కోసం అని. అలాంటిది సంజయ్ అన్న ఇదే ప్రభుత్వ స్కూల్లో చదువుకొని న్యూ స్కూల్లో 10th fail అయిండు. 10th fail అయినా కానీ ఆయన లక్ష్యాన్ని మరవలేడు. ఆయన లక్ష్యం కోసం ఆహర్నిశలు కష్టపడుతూ డాక్టర్ అయి డాక్టర్ టు ఎమ్మెల్యే అయిండు ఈ రోజు. అంటే మీరు అర్థం చేసుకోలే విద్యార్థులారా, జీవితంలో ఓడిపోవడమే సమస్య కాదు, ఓటమిని నెమరేసుకొని ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు గ్రంథాలయం గురించి చెప్తున్నా. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పిండు, ఏమని, ఒక గుడి కడితే 1000 మంది బిచ్చగాళ్ళు తయారవుతారు, అదే ఒక గ్రంథాలయం కడితే 1,00,000 మంది మేధావులు తయారవుతారని అంబేద్కర్ గారు చెప్పిండు. ఒక్కసారి ఇక్కడ మీరు చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఒక కలెక్టర్ కావాలి, ఒక ఐపీఎస్ కావాలి, ఒక ఆర్డీఓ కావాలి, ఒక ఎంఆర్ఓ కావాలి, ఒక ఎంఈఓ మేడం లెక్క మీరు ఇక్కడ ఒక ఉపాధ్యాయులు లెక్క తయారు కావాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మిత్రులారా.
సంజయ్ అంటే అభివృద్ధి. కరోనా టైంలో సుధం సార్ రెస్ట్ తీసుకోలే. కరోనా టైంలో అక్కడ బోర్నపల్లి దాకా కూడా మమ్మల్ని జీబులో తీసుకెళ్ళి నా ఇదంతా ఈ ప్రజలే నా కుటుంబం అని చెప్పి ప్రతి ఒక్కరిని సారు అవగాహన కల్పిస్తూ కరోనా టైంలో సుధం అంత దూరం వెళ్ళిండు. సార్కు కాలు ఎరిగినా కానీ సంక్షేమం ఆగద్దు, అభివృద్ధి పనులు ఆగద్దు అని చెప్పి నిరంతరం సార్ను డాక్టర్లు రెస్ట్ తీసుకోమన్నా కానీ నాకు అభివృద్ధి జరిగినప్పుడే నా మనసు సంతోషంగా ఉంటుందని చెప్పి సారు నిరంతరం అభివృద్ధి కోసమే పాటుపడుతూ ఇలాంటి మంచి స్కూల్ను మాకు అందించినందుకు, అలాగే గాంధీనగర్లో గ్రంథాలయం మేము అడగంగానే మంజూరు చేసిండు సారు. మంజూరు చేసిన కాకుండా మన కమిషనర్ మేడంతో చెప్పి ఆ తొందరలో కంప్లీట్ చేయాలి గ్రంథాలయం అని చెప్పి 5 లక్షల నిధులు కేటాయించి దాన్ని తొందరగా కంప్లీట్ చేసి ఈరోజు ప్రారంభోత్సవం జరుపుకుంటున్నాం. సార్ thank you sir మళ్ళొకసారి. ఎందుకంటే సార్కు చదువుకుంటేనే విలువ ఉంటుంది సమాజంలో అని సార్ ఎప్పుడు చెప్తుంటాడు అందరికీ, చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి, ఎక్కడున్నా మంచిగా చదవాలని. Thank you sir. Me
కృషి చేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే సార్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల యాజమాన్యం కావచ్చు, కృషి చేస్తున్నారంటేనే వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి జగిత్యాల పట్టణ ప్రజల అభివృద్ధి పట్ల ఎంత నిబద్ధత ఉందో మనకు అర్థం అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విషయంలో నిజంగా సార్ మనస్ఫూర్తిగా నేను ఈ యొక్క దాన్ని ఈ యొక్క అంశం పట్ల ఇంకా గౌరవం అనేది ఎక్కువగా పెరిగింది. ఎందుకంటే ఇప్పుడే నేను 12th ward, ఇంతకంటే ముందు నుంచి 11th వార్డులో మేము ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఒక వార్డు లైబ్రరీని స్టార్ట్ చేసుకుంటున్నాం. అది ఓల్డ్ స్కూల్ బిల్డింగ్ని కంప్లీట్గా రెనోవేట్ చేసి మేము కొత్తగా వార్డు లైబ్రరీ కింద ఇక్కడ ఉన్నటువంటి యువకులు చాలా మంది అప్పుడు సార్ వచ్చినప్పుడు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ కూడా దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని తక్కువ టైంలోనే వాళ్ళకి స్టడీ చైర్స్ కావచ్చు, ర్యాక్స్ కావచ్చు, అండ్ అక్కడ ఉన్న స్కూల్కి దాని మీద దృష్టి పెట్టి మా మున్సిపల్ వాళ్ళకు కూడా చెప్పి మేము కూడా కొంత ఫండ్ మా అంతగా చేసి మేము కూడా కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని దాని మీద పని చేయడం జరిగింది.
దగ్గర అదనపు గదులకు కానీ, మరి గర్ల్స్ కాలేజీకి అటానమస్ తెచ్చిచ్చి మరి మన విద్యార్థులు ప్రైవేట్ కాలేజీలలో చదవకుండా మరి అటానమస్ హోదా తెచ్చినటువంటి మన సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్నా గాంధీనగర్
మరియు విద్యార్థులు పోటీ పరీక్షల్లో చదువుకొని మరి వాళ్లకు స్తోమత లేకుండా చదువుకునేందుకు తన సొంత భవనమైనటువంటి మోతరోడ్ల భవనం ఇచ్చి మరి ఒక 300 నుంచి 400 మంది విద్యార్థులకు భోజన సౌకర్యం కల్పించి వాళ్లకు పోటీ పరీక్షలకు ఉన్నత విద్యకు వెళ్ళడానికి మరి సంజయ్ అన్న గారు సహకరించి అప్పుడు ఒక 4-5 లక్షల రూపాయలు తన సొంత జేబుల నుంచి ఖర్చు పెట్టి భోజన సౌలత్ కూడా కల్పించడం జరిగింది.
ఏముండదు. ఏడ కప్పుకుండు ఈడ పార్టీ కండువ కప్పుకోలేడు. అవునా? కాదా? ఓకే ఓకే, ఒకసారి అడుగు మరి. ఈడ రారే, అడుగుదాం ఏదన్నా.
మరి దీనికి నిదర్శనం సంజయ్ అన్నకు మరి విద్య పట్ల ఎంత శ్రద్ధ ఉన్నది తెలియజేస్తుంది.
ఓకే.
దానికి అత్యధిక నిధులు, ఏ నియోజకవర్గానికి రాని నిధులు జగిత్యాల నియోజకవర్గానికి వచ్చినాయంటే అది నిజంగా రేవంత్ రెడ్డి గారికి జగిత్యాల ప్రాంత ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏది ఏమైనా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, రోడ్లు కానీ మోర్లు కానీ. నేను కూడా 2005లో మున్సిపల్ చైర్మన్గా ఉన్నా. ప్రభుత్వ భూములు ఇచ్చుడే కానీ ప్రభుత్వం భూములు కొన్న కూడా ఉంది అప్పుడు విద్య కొరకు. ఇప్పుడు లైబ్రరీ స్కూల్ అటు లోపలికి పోయినప్పుడు కూడా అప్పుడు చందాలు వసూలు చేసి ఆ భూమి కొన్న సందర్భం ఉన్నది. కాజీపుర స్కూల్ భవనం కూడా మున్సిపల్కి వెళ్ళి నేను చైర్మన్ ఉన్నప్పుడే కొన్నాం. మూడు కానీల కాడ వాటర్ ట్యాంక్ కట్టాలంటే ఇక్కడ ల్యాండ్ లేదు. ఇప్పుడు మోర్లు వేసుడే కాదు, సంఘ సేవలు కూడా ప్రతి దానిలో కూడా ముందుకు పోయే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా ఈ ప్రాంత ప్రజలు అదృష్టవంతులు. గతంలో ఉన్న నాయకులు కానీ ఇప్పుడున్న సంజయ్ కుమార్ గారు కానీ ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల కష్ట సుఖాలు పంచుకుంటూ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటున్నందుకు వారికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రధానోపాధ్యాయులు గారికి ఈరోజు ఇక్కడ స్కూల్కు 20 లక్షలు మంజూరు కావడం జరిగింది. అదేవిధంగా నేను మొన్ననే డైరెక్టర్ ఎడ్యుకేషన్ శ్రీ నికోలస్ గారిని కలిసి ప్రత్యేకంగా జగిత్యాల ప్రాంతంలో పాఠశాలలకు మౌలిక వసతుల విషయంలో ఇదివరకే కొన్ని చేసుకున్నా కానీ ఇంకా చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మీరు ప్రత్యేకంగా జగిత్యాల జిల్లా కేంద్రం, ఇక్కడ ధనవంతులు ఎంత ఉన్నారో పేదవాళ్ళు అందరూ ఉన్నారు. ఈ ప్రాంతంలో జగిత్యాల చుట్టుపక్కల గ్రామాల నా నియోజకవర్గంలో స్కూల్ గదులకు ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని కోరడం, వారు సానుకూలంగా స్పందించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా సర్కార్ బల్లే చదివారు, సంజయ్ కుమార్ కూడా సర్కార్ బల్లే చదివారు. మాకు తప్పకుండా ఈ సర్కార్ బళ్ళు ప్రభుత్వ పాఠశాలలు బాగుండాలనే ఆలోచన ఉంటుంది. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో కూడా స్కూళ్ళు కాలేజీలలో మౌలిక వసతులు పెంచడానికి కేంద్ర ప్రభుత్వాన్ని కొంత లోన్లో వెసులుబాటు ఇవ్వాలి, FRBM తప్పించి కూడా ఇవ్వాలి 30,000 కోట్ల వరకు అని చెప్పి కూడా విజ్ఞప్తి చేశారు. అంటే మనకున్న నిధులు కావచ్చు, బ్యాంకుల ద్వారా కావచ్చు, నిధులు సమీకరించుకొని విద్యాభివృద్ధిగా చేయాలి. విద్యతోటే వికాసం. విద్య వచ్చినప్పుడే పిల్లలలో తలరాత మారుతుంది, తర్వాత వాళ్ళు మంచి భావి భారత పౌరులు అవుతారనే ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి ఉండడం వల్ల ఎన్నో నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరి ఏదున్నా కొంత ఆర్థికంగా ప్రపంచవ్యాప్తంగా కూడా కొంత మాంద్యం ఉన్నది, భారతదేశంలో కావచ్చు, మన దగ్గర కూడా కావచ్చు. అటువంటి సందర్భంలో ఉన్న నిధులు వెచ్చించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో కొన్ని కార్యక్రమాలు చేసినాం అభివృద్ధి కోసం. అక్కడ ప్రైమరీ స్కూల్లో అభివృద్ధి కార్యక్రమం చేస్తే కొంచెం బాధ అనిపిస్తుంది. నేనే భూమి పూజ చేసిన, బాలశంకర్ అన్న నిర్మాణం చేస్తే ఇంకా డబ్బులు రాలే. అప్పుడప్పుడు కొంచెం మనసుకు బాధ అనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వాటన్నిటి కూడా ముందర పెట్టుకున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచిస్తున్నారని చెప్పి కూడా తమ్మునికి ధైర్యం చెప్తూ తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఓల్డ్ హై స్కూల్ కూడా చూస్తే మిత్రులు మల్లారెడ్డి గారు నమ్మాట మీదకి అప్పుడు కంప్లీట్ చేసింది. నమ్మాట అంటే ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిన ఆలోచన. గత ప్రభుత్వం కొన్ని ఎన్నో పాత వాగ్దానాలు పూర్తి చేస్తూ మన మెడికల్ కాలేజ్ ఆగిపోయి ఉండే. దాదాపు 40 కోట్ల బిల్ పెండింగ్ ఉండే, 40 కోట్లు పెండింగ్ ఉంటే మొన్న 20 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే ఇప్పుడు అమ్మాయిల హాస్టల్కు లోపల పనులు ప్రారంభమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో గత ప్రభుత్వంలో చేసిన వాటిని కొనసాగిస్తూనే మరి మన ప్రాంత అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నాం. అప్పుడున్న మహిళా సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కళాశాల 240 మంది విద్యార్థులు మంజూరు అయితే మరి ఎందుకో ఎలక్షన్ల కంటే ముందు క్యాన్సిల్ అయ్యిండే. ఇక రాజకీయాల దొరికి బోదలుచుకోలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఎస్సీ వెల్ఫేర్ మన ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంటే మళ్ళీ వెళ్ళి రీఅడ్మిషన్స్ చేయించి ఓపెన్ చేయించి అలా 240 మంది విద్యార్థులకు మొత్తం భోజన సౌకర్యంతో పాటు వసతి అన్నీ కూడా గొల్లపల్లి రోడ్లో అది మళ్ళీ స్టార్ట్ చేసినాం. It's a fact, cancel అయింది. దళిత అమ్మాయిలు చదువుకునే కాలేజీ క్యాన్సిల్ అయిపోయింది అంతకుముందు వచ్చింది జిల్లాకు వస్తే, మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయించినాం. నేను ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ మంచి ప్రాంతంలో ఉండాలి, విశాలంగా ఉండాలని చెప్పి టిఆర్ నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రోడ్ సౌకర్యం కూడా రోడ్ నుంచి 30 కిలోమీటర్ ఉంటుంది, రోడ్డుకి కనబడుతున్నది. అక్కడికి రోడ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాం. 10-15 రోజులలో అంటే ఐటీఐని అడ్వాన్స్డ్గా టాటా వాళ్ళతోటి సంయుక్తంగా కలుపుకొని చేస్తూ ఉన్నాం. అలాంటి కార్యక్రమం కూడా ఇంకో 15 రోజులలో అది కూడా ప్రారంభమవుతుంది. మిషనరీ అన్నీ వచ్చేసినాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంతకుముందు కూడా చెప్పినాం, విద్యతోటే వికాసం, విద్యతోటే మనకు ఉపాధి కావచ్చు, అన్ని రంగాలలో అభివృద్ధి ఉంటుంది. మరి స్కూల్లో విద్య తర్వాత పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదువుకోవాలన్నా, స్కూల్ పిల్లలు ఇంకేదైనా పుస్తకాలు చదువుకోవాలన్నా, న్యూస్ పేపర్స్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, రిటైర్డ్ పెన్షనర్స్ వారి సమయాన్ని కొంత వెచ్చించుకోవాలన్నా, ఈ కడుపేదస్తులు నివసించే ప్రాంతంలో కూడా ఒక గ్రంథాలయం ఉండాలనే ఆలోచనతోటి ఈ ప్రాంత పెద్దలు, యువత కోరిక మేరకు మరి నిరుపయోగం ఉన్న స్కూల్ను ఉపయోగానికి తీసుకొచ్చినాం. సహకరించిన గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ప్రత్యేకంగా అడిషనల్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ ఏర్పాటు చేసిన లైబ్రరీకి పుస్తకాలు కావచ్చు, పేపర్లు కావచ్చు, ఫిలాంథ్రఫీస్ ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు కావచ్చు, లేనివారు ఏమైనా సహకరించి కొన్ని పేపర్లు వేయించడం కానీ పుస్తకాలు కొనిస్తే కూడా ఆ లైబ్రరీ డెవలప్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ, నేను నా సొంత ఖర్చులతోటి ఒక 25,000 రూపాయలు ఇమీడియట్గా నేను కమిషనర్ గారికి, హెడ్ మాస్టర్ గారికి అందజేస్తా. హెడ్ మాస్టర్ గారికి దాంట్లో ఉపయోగపడే పుస్తకాలు కొన్ని తెప్పించి పెట్టాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, మరి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఇంతకుముందు చెప్పినట్టు రాజకీయాలకు రాకముందు నుంచే ఈ ప్రాంతం నుంచి అనుబంధం, మా కుటుంబానికి అనుబంధం ఉన్నది. కానీ అవన్నీ నేను చెప్పుకోపోదలుచుకోలే. రాజకీయ నాయకులు విమర్శించినట్టు చెప్తాం, ఇప్పుడే అవసరం లేదు. అది గుర్తించే నన్ను ప్రజలు గెలిపించారు. ఇక్కడ ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లో ఎన్నో హెల్త్ క్యాంపులు కావచ్చు, ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు, మన హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు రెండు పాఠశాలల్లో కూడా రాజకీయాలకు రాకముందే వివిధ సందర్భాల్లో వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. రాజకీయం అంటే లేదా ఎమ్మెల్యే పదవి అంటే ఒక అధికారం కోసం కొందరు మాట్లాడినట్టు రాజ్యాలేలుడు కాదు. ఇంతకుముందు మా తమ్ముడు కూడా మాట్లాడాడు, రాజ్యాలేలుడు కాదు, ఇది సేవ. ప్రజాప్రతినిధులం అంటే ప్రజలకు సేవకులంగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఆ సేవలో భాగంగా విస్తృతంగా సేవ చేసే అవకాశం శాసనసభ్యునిగా నాకు కల్పించేందుకు, గెలిపించి కల్పించినందుకు ఈ ప్రాంత ప్రజలు కావచ్చు, జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అభివృద్ధిలో సహకరిస్తున్న వివిధ స్థాయిలోని ఉద్యోగస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.